హాయ్ అండి, welcome to laxmikala world. Annavaram పైకి వెళ్ళడానికి బస్సు ఎక్కాము. బస్సు లోపల మా వాళ్ళు వచ్చున్నారు. కొండపైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి, సత్యనారాయణ స్వామిని. బస్సులు పైకి వెళ్తున్నాయి. కింద నుండి పైకి మనిషికి 10 రూపాయలు. ఇరువైపులా పచ్చని చెట్లు, ప్రకృతి చాలా చాలా బాగుంది. అక్కడ కింద లోకల్ ఇండ్లు ఇట్లా ఉన్నాయండి. పైనుండి వెళ్తూ లోయలు చాలా చక్కగా, సీనరీ చాలా బాగుంది. పైన స్వామివారి దర్శనానికి వెహికల్స్, బస్సులు, కార్లు పైకి వెళ్తాయి. రోడ్డు చాలా చక్కగా ఉంది.
మేము ఎక్కిన బస్సు గుడి దాకా వెళ్తుంది. గుడి దగ్గర
పైకి వచ్చేసాము. పార్కింగ్ చేసిన బస్సులు సత్రాలు
దిగొచ్చాను. ఇక్కడే కార్ పార్కింగ్ దగ్గరకు కూడా వచ్చేసాము.
అన్నీ ఉన్నాయి.
కార్లన్నీ ఒకే దగ్గర పార్కింగ్ చేశారు. జనం చాలానే ఉన్నారు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి పైన. మాకు దర్శనానికి టైం పట్టింది. అంతా ఒకేసారి వెళ్ళాము. ఇది సమయ సూచిక అండి. స్వామి టెంపుల్ లోపలనే ఉంది. మన టైంకి అక్కడ సూచించేదానికి కరెక్ట్గా సరిపోతుంది టైము. అద్భుతం కదండి. చుట్టూ కొండలు, నీళ్ళు, పచ్చదనం చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఇదే సమయ సూచిక. టైం కరెక్ట్ ఆ నీడ పడ్డ దగ్గర మనకు కరెక్ట్ టైం సూచిస్తుంది. అది కరెక్ట్ 12 అయ్యింది అనుకోండి, ఆ త్రికోణం దగ్గరే ఆగిపోతుంది నీడ. అది 12 అవుతుంది. మేము వెళ్ళినప్పుడు 10:45 అయింది. ఆ టైం కూడా అక్కడ సూచిస్తున్నాము చూడండి.
రౌండప్లో టైం వేసి పెట్టారు. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పైన సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. లోపటికి ఫోను తీసుకొని వెళ్ళవద్దు కాబట్టి నా వీడియో ఇంతవరకే ఆఫ్ చేసేసాను.